నమస్కారం, SRK news కి స్వాగతం. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో మంగళవారం 21వ రోజు యాత్ర విస్తృతంగా కొనసాగింది. ఇందులో భాగంగా CM Jagan YCP social media ప్రతినిధులతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టి వారి మనోగతాన్ని తెలుసుకున్నారు. ఇందులో భాగంగా జగన్ మాట్లాడుతూ సోషల్ మీడియా కుటుంబం సొంత కుటుంబం కంటే ఎక్కువ కావడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో Tdp దాని మిత్రపక్షాలు దిగజారి ప్రవర్తిస్తున్నారని ఫైర్ అయ్యారు. మనం కూటమి కుట్రలు కుతంత్రాలతో యుద్ధం చేస్తున్నామని వైసీపీ సోషల్ మీడియా వారిని సమర్థవంతంగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన పార్టీ సోషల్ మీడియా ఆఫీస్ బేరర్స్కు, పార్టీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కు, ఇండిపెండెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్కు, ఎన్ఆర్ఐ యాక్టివిటీలో అక్కడి నుంచి వర్చువల్గా అటెండ్ అవుతా ఉన్న సోషల్ మీడియా సైనికులకు, youtube నెట్వర్క్ ద్వారా కనెక్ట్ అయి ఉన్న వాళ్ళందరికీ కూడా, ఇక్కడికి రాలేకపోయినా కూడా మీ అభిమానంలో మాత్రం ఎక్కడా కూడా తక్కువ అనేది లేకుండా మీ అన్నకు ఈ దాదాపుగా 5 సంవత్సరాల పాటు మనం అధికారంలోకి రాక మునుపు నుంచి ఇప్పటిదాకా ప్రతి సందర్భంలోనూ తోడుగా ఉంటూ వస్తా ఉన్న నా చెల్లెమ్మలకు, నా తమ్ముళ్లకు, కొంతమంది నా అన్నలకు కూడా, మీ అందరికీ కూడా మీ జగన్, మీ అన్న, మీ తమ్ముడు పేరు పేరున రెండు చేతులు జోడించి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ మనమంతా కూడా ఏకమయం.
రాబోయే రోజుల్లో మరో 18 రోజుల్లో జరగబోతా ఉన్న ఎన్నికల కురుక్షేత్రంలో ఈరోజు మనమంతా కూడా క్రియాశీలకంగా పార్టిసిపేట్ చేసే కార్యక్రమంలో ఈరోజు అందరం కూడా షేర్ చేసుకునే విషయంలో ఈరోజు అందరం ఏకమయ్యాం. ఈరోజు నేను మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నా, మనకు ఒకవైపున చూస్తే మనకు అటువైపున నుంచి ఉన్న అటువైపు ఉన్న బలాలు మన దగ్గర లేవు. అటువైపు మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఎవరితో అని చెప్పి చూస్తే ఇటువైపున కేవలం మీ జగన్ ఒకే ఒక్కడు ఇటువైపున కనిపిస్తాడు. కానీ అటువైపున చూస్తే చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ వాళ్ళ కూటమిలో వాళ్ళను చూస్తూ ఉన్నప్పుడు. ఒక్క జగన్ మీద ఒక చంద్రబాబు, ఒక దత్తపుత్రుడు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, వీళ్ళందరూ సరిపోరన్నట్టుగా ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్, వీళ్ళందరే కాకుండా మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఎవరితో అనంటే వీళ్ళ కుట్రలతో చేస్తూ ఉన్నాం, వీళ్ళ కుతంత్రాలతో యుద్ధం చేస్తూ ఉన్నాం, వీళ్ళ అబద్ధాలతో యుద్ధం చేస్తూ ఉన్నాం, వీళ్ళ మోసాలతో యుద్ధం చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో అయితే వాళ్ళ ఉక్రోషం ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అని అంటే చివరికి సోషల్ మీడియాలో మీ జగన్కు అంటే వాళ్ళ అన్నకు తాను సపోర్ట్ చేసింది అని, ఆ సపోర్ట్ కూడా పాపం తాను ఎందుకు చేసింది అని అంటే తాను జగనన్న చేసిన మంచితో తాను కూడా బాగుపడింది అని, జగనన్న వల్ల తనకు ఇల్లు వచ్చిందని, ఇంటి స్థలం వచ్చిందని, మిగిలిన పథకాలు కూడా జగనన్న వల్ల వచ్చాయని తన సంతోషాన్ని తాను సోషల్ మీడియాలో పాలు పంచుకుంటే ఏకంగా ఆ గీతాంజలి అనే నా చెల్లెల్ని ఎంత దారుణంగా ట్రోల్ చేశారో అందరం కూడా చూసాం. ఎంత దారుణంగా హెరాస్ చేశారో మనం అంతా కూడా చూసాం. చివరికి ఆ చెల్లి సూసైడ్ చేసుకునేంత దూరం కూడా పోయింది అని అంటే నిజంగా ఈ వ్యవస్థ అన్నది ఎంత దారుణంగా చెడిపోయింది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇంతకుముందు నేను చెప్పా, జగన్ ఇటువైపున ఒకే ఒక్కడు, అటువైపున చూస్తే ఇంతమంది, ఈ ఇంతమందికి తోడు కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, మోసాలు, బెదిరింపులు, హెరాస్మెంటు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇంతమందితో, ఇన్ని కుట్రలతో, ఇన్నిన్ని ఇబ్బందుల మధ్య మీ జగన్, మీ జగన్, మీ అన్న, మీ తమ్ముడు తట్టుకొని నిలబడగలుగుతా ఉన్నాడు అని అంటే కారణం వాళ్ళకు ఈనాడు ఉండొచ్చు, ఆంధ్రజ్యోతి ఉండొచ్చు, TV5 ఉండొచ్చు, కానీ మనకు సోషల్ మీడియా ఉంది.
జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంతో పాటు రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోయారని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆరోపించారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో మంగళవారం నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. పొలాల్లో సర్వేరాళ్లపై జగన్ ఫోటో వేసుకుంటున్నారని, చుక్కల భూముల్లో కూడా భారీ అక్రమాలు జరిగాయని ధ్వజమెత్తారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూములను దోచుకోవడానికి జగన్ ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆధునిక సాగు విధానాలను అందుబాటులోకి తీసుకొచ్చి రైతుపై ఖర్చుల భారాన్ని తగ్గిస్తామని భరోసా ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నేను ప్రజాగళం కోసం పాతపట్నం వస్తే పాతపట్నం కొత్త చరిత్ర రాయడానికి సిద్ధంగా ఉంది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎటు చూసినా జనమే జనం. వెనకానైతే ఎటు చూసినా జనమే కనపడుస్తున్నారు. నేను చాలాసార్లు ఈ నియోజకవర్గానికి వచ్చాను, కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు జరిగే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పక్క రామ్మోహన్ నాయుడు, మీ అభిమాన నాయకుడు, ఎంపీగా గెలిపించడానికి సిద్ధంగా ఉండమని, మూడోసారి ముచ్చటగా ఎంపీగా గెలిపించమని కోరుతున్నాను.
ఒక ఫైర్ బ్రాండ్. ఒకసారి చూస్తే ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ ఎర్రమనాయుడు గారి కొడుకు, తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క ఒక యువకుడు గోవిందరావు గారు, సామాన్య వ్యక్తి. ఈరోజు ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చామంటే ఒక సాధారణమైన వ్యక్తికి ఎమ్మెల్యే ఇచ్చి గెలిపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, 19 రోజులే ఉంది. మీరందరూ ఆలోచించాలి. మన జీవితాలను మార్చుకుని రోజు తొందరలోనే వస్తుంది. అదే మే 13వ తారీఖున. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరేమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఎన్నిక నా కోసరం కాదు, లేకపోతే మా రాజకీయ పార్టీల కోసరం కాదు. ఈ ఎన్నికలు రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి. అందుకే నేను చెప్తున్నాను, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. అందుకే మేము పొత్తు పెట్టుకున్నాం. 3 రాజకీయ పార్టీలు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తి, సినిమాల్లోనే కాదు హీరో, నిజ జీవితంలో కూడా రాజకీయాల్లో కూడా నిజమైన హీరో మన పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పనిచేసే వ్యక్తి. ఇంకో పక్క ఎన్డీఏ, బీజేపీ, కేంద్రంలో బీజేపీనే అధికారంలో ఉంది, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మళ్ళీ రాబోయేది బీజేపీనే, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే మన పొత్తు 3 రాజకీయాల పార్టీలు పెట్టుకున్నాం. ఈ తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వడానికి, మా ఆడబిడ్డల భవిష్యత్తు కోసం, భద్రత కోసం, ఈ రైతుల్ని ఆదుకోవడం కోసం ఈ పొత్తు పెట్టుకోవడం జరిగింది. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఎవరికైనా అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తారు. అది కూడా చాలా వినయంగా పనిచేసి నిజాయితీ నిరూపించుకుంటారు. కానీ జగన్కి మీరు అధికారం ఇచ్చారు. ఆ రోజు మీ దగ్గరికి వచ్చాడు, వస్తే నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టారు, మీరంతా కరిగిపోయారు.
మొత్తం అతిపెద్ద మెజారిటీతో గెలిపించారు తమిళలో, అవునా కాదా అని అడుగుతున్నా. అంత పెద్ద మెజారిటీతో గెలిపిస్తే ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇతనికి అహంకారం నెత్తెనెక్కింది. శాశ్వతంగా ఇతనే ముఖ్యమంత్రిగా ఉంటానని విర్రవీగిపోయాడు. ఇంకో పక్క విధ్వంసానికి పాల్పడ్డాడు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, నామమాత్రం సంక్షేమం, కానీ ఎక్కడికక్కడ విధ్వంసం చేసి ఆ విధ్వంసం కూడా ప్రజావేదిక, ప్రజల డబ్బులతో కట్టిన ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి పాలన ప్రారంభించిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అమరావతిని నాశనం చేశాడు, పోలవరాన్ని ముంచేశాడు, ఇక్కడే వంశధారకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టని దుర్మార్గుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో దోపిడీకి అడ్డు లేకుండా పోయింది. ఇసుక దోపిడీ, మద్యంలో దోపిడీ, భూ కుంభకోణాలు, ఖనిజ సంపద దోపిడీ, పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. ఈ రాష్ట్రంలో ఈ పేదవాళ్ళు బాగుపడ్డారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా. ఖర్చులు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడికక్కడ జీవన ప్రమాణాలు పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. నేను ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు మీకు పట్టాదారు పాసు పుస్తకాలు వచ్చాయి. నేను అడిగేది మిమ్మల్ని తమ్ముళ్ళు, పట్టాదారు పాసు పుస్తకం మీద బొమ్మ ఎవరిది తమ్ముడు? ఎవరిది బొమ్మ? ఎవరిది బొమ్మ? జగన్ ఇచ్చాడా భూమి? వాళ్ళ నాయన ఇచ్చాడా? వాళ్ళ తాత ఇచ్చాడా? మీ నాన్న ఇచ్చాడు, మీ తాత ఇచ్చాడు. వేసుకుంటే మీ నాన్న ఫోటో, మీ తాత ఫోటో వేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ మంగళవారం Guntur కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుండి ఇండియా కూటమి నాయకులతో భారీగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ లో నామినేషన్ పత్రాలు సమర్పించారు. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, రాష్ట్ర కార్యదర్శి Srinivasarao, Congress party state working president Mastan Vali, CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోత రాతల రామోజీ మోసాలు అనే అంశంపై బ్రాడీపేటలో మంగళవారం చర్చ కార్యక్రమం జరిగింది. మాదిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు దేవులపల్లి అమర్ అతిథిగా హాజరై మాట్లాడారు. రాజకీయ వ్యవస్థ రామోజీరావుకి సాగిలపడిందని, నిబంధనలను ఉల్లంఘించి రామోజీ ఫిలిం సిటీని నిర్మించారని ఆరోపించారు. చెడిపోయిన రాజకీయ వ్యవస్థల కారణంగానే రామోజీ లాంటి వారు పుట్టుకొస్తున్నారని అన్నారు. నాగార్జున రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ముత్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను గురించి చాలామంది విమర్శనాత్మకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క అంశమే కాకుండా, అంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ సంబంధించిన అంశమే కాకుండా, నాగార్జున రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వరుసగా చెప్పినారు ఆయనకి ఎన్ని వ్యాపారాలు ఉన్నవి అనేది. డ్రెడ్జింగ్ దగ్గర నుంచి, హోటళ్ళ దగ్గర నుంచి, పచ్చళ్ళ దగ్గర నుంచి, శీతల పానీయాల దగ్గర నుంచి, సినిమాల దగ్గర నుంచి, సీరియళ్ళ దగ్గర నుంచి, పత్రికా వ్యాపారం, ఎలక్ట్రానిక్ మీడియా న్యూస్ ఛానళ్ళు, ఇట్లా రామోజీరావు గారి వ్యాపార సామ్రాజ్యం వేళ్ళూనుకొని పోయి ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. జాతీయ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే చెప్పాల్సిన పని లేదు. ఎట్లా ఆయన ముందు సాగిల పడతారో, ఎట్లా ఆయన దర్శనం కోసం హైదరాబాద్ శివార్లలోని, మీరు Guntur నుంచి హైదరాబాద్ పోయేట్టయితే ముందుగా రామోజీరావు గారి సామ్రాజ్యాన్ని దర్శించుకొని మీరు నగరంలో ప్రవేశించాలి. రామోజీ ఫిలిం సిటీ, ఇంతకుముందు నేను చెప్పిన వ్యాపారాల వరుస క్రమంలో అది కూడా ఉన్నది. రామోజీరావు గారు ఈ వ్యవస్థలోని అన్ని చట్టబద్ధమైన సంస్థలకు తాను అతీతుడిని అని అనుకుంటారు ఆయన. అట్లా అతీతుడిగానే వ్యవహరిస్తారు. అట్లా ఆయన్ని అతీతుడిగా వ్యవహరించడానికి మన రాజకీయ వ్యవస్థ అవకాశం ఇచ్చింది, అనుమతి ఇచ్చింది ఇంతకాలం. అక్కడక్కడ ఒకళ్ళిద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు, లేదా ఇప్పుడు ఆయన వారసుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏవైనా కొంత ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మొత్తంగా రాజకీయ వ్యవస్థ రామోజీరావు గారికి సాగిలపడింది. కాబట్టి ఇవాళ మనం ఈ విషయాలన్నీ చర్చించుకుంటూ ఉన్నాం. ఇది కొత్తగా నేను చెప్పేదేం లేదు, అందరికీ తెలిసిందే.
10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన నవీన స్కూల్ విద్యార్థులకి మంగళవారం అభినందన కార్యక్రమం జరిగింది. నగరాలు ప్రాంతంలోని నవీన స్కూల్ ఆవరణలో స్కూల్ చైర్మన్ చిన్నపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అతిథిగా హాజరై విద్యార్థులను అభినందించి భవిష్యత్తు లక్ష్యాలపై దిశానిర్దేశం చేశారు. పాఠశాల ప్రిన్సిపాల్ నవీన్ రెడ్డితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur నగరంలో నగరాల ప్రాంతంలో నవీన విద్యా సంస్థలు గత 4 దశాబ్దాలుగా చైర్మన్ చిన్నపరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని విలువలతో మధ్యతరగతికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ సంస్థలు నడుపుతూ ఉన్నారు. మరి చిన్నపరెడ్డి గారు గత 3 దశాబ్దాలుగా నాకు వ్యక్తిగతంగా పరిచయం కూడా. ముఖ్యంగా 7 10వ తరగతి ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలని పాఠశాల సాధించింది. దాదాపు 550 మార్కులకు పైగా 54 మంది విద్యార్థులకి 500కు పైగా 102 మంది విద్యార్థులకు రావటమే కాకుండా విద్యార్థులు అందరూ కూడా ఉత్తీర్ణత చెందారు. ఒక పాప 596 మార్కులు కూడా సాధించడం జరిగింది. ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నవీన విద్యా సంస్థల్ని ఇదే ప్రమాణాలతో, ఇదే విలువలతో భవిష్యత్తులో కూడా నడపాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా పాఠశాల ఉపాధ్యాయులకి నేను ప్రత్యేకమైన అభినందనలు, ఈ కృషి చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన స్టూడెంట్స్ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.